అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశం తల్లుల సమావేశం. అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశం తల్లుల సమావేశం. కార్యకర్త పీపీ వన్ మరియు పీపీ టూ పిల్లల యొక్క తల్లులను అంగన్వాడీ కేంద్రానికి ఆహ్వానించి తల్లుల సమావేశం ఏర్పాటు చేయాలి. కేంద్రంలో డిపార్ట్మెంట్ సరఫరా చేసిన టీఎల్ఎంను చూపించి అవి ఏ విధంగా ఉపయోగించబడుతున్నాయో వివరించాలి. అలాగే తల్లుల చేత కొత్త టీఎల్ఎంను తయారు చేపించి పిల్లలు తయారు చేసిన లేదా గీసిన బొమ్మలను కూడా తల్లులకు చూపించి ఇంట్లో కూడా తల్లుల సహాయంతో పిల్లలు చేయదగిన కృత్యాలను వివరించాలి. డిపార్ట్మెంట్ ఇచ్చిన టీఎల్ఎంను అంగన్వాడీ కేంద్రంలో డిస్ప్లే చేయాలి. ఇలా డిస్ప్లే చేసిన టీఎల్ఎంను అభివృద్ధుల వారీగా ఉంచి తల్లులకు వివరించాలి. అంగన్వాడీ కార్యకర్త లేదా తల్లులతో చేపించిన హ్యాండ్మేడ్ టీఎల్ఎంను కూడా డిస్ప్లే చేయాలి. తరువాత కొంత వేస్ట్ మెటీరియల్ను తల్లులకు ఇచ్చి వారికి వచ్చిన టీఎల్ఎంను తయారు చేయమని చెప్పాలి. తరువాత తల్లులకు అంగన్వాడీ కేంద్రంలో జరిగే కృత్యాల గురించి అవగాహన కలిగించాలి. అదేవిధంగా ఇంటిలో ఉండే వస్తువులతో పిల్లలకు ఏ విధంగా చెప్పొచ్చు అన్న అవగాహన కూడా కల్పించాలి. ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, చూద్దామా?
కాకకి దాహం వేసి నీళ్ళకి వచ్చింది. నీళ్ళకి వచ్చి నీళ్ళు లేవు, కుండలో సగం నీళ్ళు ఉన్నాయి. ఆ ఆ తర్వాత రాయి పెక్కలు వేసిందట. రాయి పెక్కలు వేసి పైకి నీళ్ళు వచ్చాయట. వచ్చాక పైకి నీళ్ళు తాగేసి పైకి ఎగిరిందట సంతోషంగా.
చూశారు కదా, ఇంటి దగ్గర ఉండే వస్తువులతో పిల్లలకు ఎలాంటి కృత్యాలు చేయించాలో. అదేవిధంగా రైమ్స్ గురించి కూడా తల్లిదండ్రులకు అవగాహన కలిగించాలి. చూశారు కదా తల్లుల సమావేశం ఏ విధంగా ఏర్పాటు చేయాలో. రండి, ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో తల్లుల సమావేశాన్ని ఏర్పాటు చేద్దాం. Thank you.